3 సంవత్సరాలుగా వినాయకుడు నవరాత్రి వేడుకలను కలిసికట్టుగా నిర్వహిస్తున్నామని తెలిపారు అర్చకులు రంగాచార్యులు. ప్రగతి నగర్లోని ఆర్కే టౌన్షిప్లో కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గణనాథుడికి కుంకుమార్చన చేశారు మహిళలు. ఇక శాకాంబరి రూపంలో వివిధ కూరగాయలతో గణేశుడిని అలంకరించారు భక్తులు.
ఓం తంత్ర పూజితయాయ నమః. ఓం చిత్సుకాయ నమః. ఓం చికిత్సాయ నమః. ఓం పీతాంబరాయ నమః. ఓం వరాయ నమః. ఓం ప్రజ్ఞ మాత్రే నమః. లక్ష్మే నమః. ఓం ధైర్యలక్ష్మే నమః. ఓం గృహలక్ష్మే నమః. ఓం నమః. ఓం యోగీ జనప్రియాయ నమః. ఓం
మా కాలనీలోని ఆర్కే లేఅవుట్ గాజుల రామారం 125 డివిజన్లో ఆర్కే టౌన్షిప్ కల్చరల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గణపతి ఉత్సవాలలో భాగంగా ఇది మూడవ సంవత్సరం. స్వామివారికి వైభవోపేతంగా స్వామివారికి ఇవాళ 10వ రోజున స్వామివారి సన్నిధిలో కాలనీలో ఉండే మహిళా మనులచే సామూహిక కుంకుమార్చన పూజ నిర్వహించడం జరుగుతున్నది. తద్వారా అందరికీ ఈ యొక్క కాలనీలో ఉండే నగరంలో ఉండే ప్రజలందరికీ తద్వారా సౌభాగ్యము, ఐశ్వర్యము, ఆనందము, తద్వారా వాళ్ళు అనుకున్న కార్యాలని దిగ్విజయం అవుతాయని మనసావాచ కర్మన కోరుకుంటూ మన అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా స్వామివారికి నిన్న వైభవోపేతంగా పుష్పయాగ మహోత్సవం దాదాపు 60 కిలోల పుష్పములతో విశేషంగా కాలనీలో ఉండే మహిళామణుల చేత భక్తులందరి చేత సహస్రనామ పూర్వకంగా ఆ స్వామివారికి విశేష పుష్పయాగము నిర్వహించడం జరిగినది. అదేవిధంగా 2 లక్షల గరికలతో స్వామివారికి విశేషంగా గరిక సహస్రనామార్చన చేశాం. అదేవిధంగా స్వామివారికి పిల్లలందరికీ విద్యాబుద్ధులు ఉండాలని చెప్పేసి స్వామివారికి ఆ యొక్క సరస్వతి అమ్మవారి యొక్క పూజను చేసి వాళ్ళకి జిహ్వ మీద చక్కగా సరస్వతి బీజాక్షరాలు రాశాం. అదేవిధంగా ఇవాళ సాయంత్రం విశేషంగా స్వామివారికి ఏకాంబర శాకాంబర అలంకారం అంటే అనేక రకమైన కూరగాయలతో స్వామివారికి విశేషంగా అలంకారం చేయటం జరుగుతుంది. పయనం చేస్తూ స్వామివారి యొక్క దిశానిర్దేశం చేస్తూ అలా కాలనీలో అందరికీ పరిపూర్ణమైన భక్తి.